Hello మామ, నమస్తే. Welcome to Vinayaka Farms. ఇది మన డే 30 సిరీస్లో మన డే 8 మామ, మనకి నాటుకోళ్ళ పెంపకంలో. అండ్ ఇప్పుడే వచ్చిన ఫామ్కి మన కోళ్ళను ఇప్పుడే వదిలిపెట్టేసి వాటర్ చేంజ్ చేసి ఫీడ్ వేసేసిన. అండ్ ఈ 2-3 రోజుల నుంచి వర్షం పడడం వల్ల వీడియో కూడా సరిగ్గా తీయలేకపోతున్నా. ఆల్రెడీ నైట్ పడ్డది, ఇందాక కూడా మంచిగానే పడ్డది వర్షం. మన ఫామ్ మొత్తం ఆగా మాగా ఉంది, చూసుకోండి. ఈ వర్షం పడడం వల్ల మనకి కోళ్ళు తడిస్తే కూడా అట్లా కూడా మనకు హెడేకే ఉంటుంది. కాబట్టి వర్షం పడితే కూడా మ్యాక్సిమం ఎక్కువ వర్షం పడితే మాత్రం కోళ్ళను బయటికి వదలకుండా మాత్రం చూసుకోండి. అది వదిలా అని కొంచెం తడవకుండా ప్రొటెక్ట్ చేసుకోండి. మనం తడిస్తే మనకి గురకలు స్టార్ట్ అవుతాయి. గురకలు వస్తే మాత్రం మనకు ఆ గురక అనేది ఫామ్ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి కొంచెం కోళ్ళను కొంచెం తడవకుండా చూసుకోండి. ఫ్రీ రేంజ్లో వదిలేసుకునే వాళ్ళు మాత్రం తడిస్తే మాత్రం మెడిసిన్ మాత్రం వాడుకోవాలి. టెట్రాసైకిల్ కానీ గురకకు సంబంధించిన మెడిసిన్ ఉంటుంది, అది వాడుకోవాలి. అండ్ బయట వదిలేసేటప్పుడు మాత్రం ఎక్కువ వర్షం ఉన్నప్పుడు మాత్రం అసలు వదిలేయకండి మామ, నన్ను అడిగితే మాత్రం. ఎందుకంటే తడిస్తే మనకు ఈ గురకల వల్ల డిసీజ్ వస్తుంది. ఆ గురక అనేది కంప్లీట్ అన్ని కోళ్ళు కూడా స్ప్రెడ్ అవుతుంది. అది కూడా ఒక వైరస్ లాంటిదే. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి చూసుకోండి. అండ్ ఇదిగోండి మన ఫాము. అండ్ నేను రాగానే ఫస్ట్ కుక్కలను లోపల కట్టేస్తా. లోపల కట్టేసి డోర్ తీయంగానే ఇవన్నీ వచ్చేస్తాయి. అండ్ మన ఎగ్స్ కూడా ఒక 6-7 ఎగ్స్ పెడుతున్నాయి మామ. ఒక్కొక్క రోజు 6, ఒక రోజు 7, ఒక రోజు 5 పెడుతున్నాయి. అండ్ ఇప్పుడిప్పుడే కొన్ని స్టార్ట్ చేస్తున్నాయి ఎగ్స్ కూడా రావడం. మనం తీసుకొచ్చిన ఫస్ట్ కన్నెపెట్టెలు తీసుకొచ్చినాం కాబట్టి మనకు ఎగ్స్ అనేటివి స్టార్టింగ్లో కొంచెం తక్కువ వస్తాయి కాబట్టి కొంచెం తక్కువనే వస్తున్నాయి. అండ్ ఇప్పుడిప్పుడే పుంజులు వాడుతున్నాయి, కొంచెం పెట్టెలు కూడా గేరుతున్నాయి కాబట్టి కొంచెం ఎగ్స్కి వస్తున్నాయి ఇప్పుడే. కొన్ని పెట్టెలు కొంచెం చిన్నగా ఉన్నాయి కాబట్టి. అండ్ అట్లనే మనకు కూడా పుంజులు ఎక్కువ పర్సంటేజ్లో లేవు. మనకు ఒక 8 పుంజులు 9 పుంజులు మాత్రమే ఉన్నాయి. కాబట్టి అట్లా కూడా మనకి కొంచెం మైనసే. కాబట్టి కొంచెం స్లో స్లోగా పెడుతున్నాయి, ఏం కాదు పర్లేదు, వెయిట్ చేద్దాం. దేనికైనా కొంచెం ఓపిక అనేది ఇంపార్టెంట్ కాబట్టి వెయిట్ చేయాల్సిందే. మనం ఏదో రావడంతోనే మనం 30-40 గుడ్లు పెడితే అంటే పెట్టవు, ఏ కోడైనా పెట్టవు. అక్కడ ఊర్లో ఉండు, మన ఊర్లో ఉండి ఉండి ఇక్కడికి వచ్చాక వెదర్ ప్రాబ్లం వల్ల కూడా కొన్ని కోళ్ళు పెట్టడం ఆగుతాయి. అండ్ గ్రోతింగ్ కూడా ఫస్ట్ తగ్గుతుంది. అక్కడ ఊర్లో తిరిగి తిరిగి మన సడన్గా మన ఫామ్కి వచ్చేసరికి ఈ రేంజ్లో ఆ రేంజ్లో కొంచెం కోళ్ళు కూడా కొంచెం డిస్టర్బెన్స్ అవుతాయి. అవి కొంచెం రికవరీ అయ్యి మళ్ళీ గ్రోతింగ్ స్టార్ట్ అయ్యి చేసేసరికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇదంతా మనకు కోళ్ళు ఏంటంటే కొంచెం టైం టేకింగ్. మనం ఇవ్వాలనే పెడతా, ఇవ్వాలనే పెంచుతా, ఇవ్వాలనే అమ్మేస్తా అంటే కుదరదు. కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలి. కొంచెం ఈ కోళ్ళ విషయంలో కొంచెం టైం టేకింగ్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రం, కొంచెం ఓపిక ఉండే వాళ్ళు మాత్రం పక్క లాభాలు చూస్తారు. లాభం బాగానే ఉంటుంది మామ నాటుకోళ్ళు, ఎప్పుడైనా గుర్తుంచుకోండి. ఈ కోడి విషయంలో ఏంటంటే నువ్వు చిన్న ఉన్నప్పుడు అమ్ముకున్న లాభమే, పెద్ద అయినాక అమ్ముకున్న లాభమే, వాటితో గుడ్లతో కూడా లాభమే.
కోళ్ళలో వేస్ట్ ఏమి ఉండదు. నువ్వు <clears throat> ఇంకా వీలైతే నీకు అంత ఓపిక ఉంటే నువ్వు కోళ్ళ మనం షెడ్ ఉడుచుకునే వేస్టేజ్తో కూడా నువ్వు డబ్బులు సంపాదించవచ్చు ఓపికన్న వాళ్ళు. <clears throat> మనకి నాటుకోళ్ళలో వేస్టేజ్ అంటూ ఏముండదు, కానీ కొంచెం ఓపిక పట్టాలి. కొంచెం ఓపికతోని చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఏమైనా డిసీజ్ వచ్చినప్పుడు అవి కూడా మనం మన నియర్ బై ఉండే మన వెటనరీ డాక్టర్తో అప్రోచ్ అయ్యి వాటి మెడిసిన్ కానీ అదంతా తెలుసుకోవచ్చు. లేదంటే మన యూట్యూబ్లో ఇప్పుడు చాలామంది మెడిసిన్స్ చెప్తా ఉన్నారు. అండ్ ఇన్స్టాలో కూడా చాలా పేజీలు మనకి రిఫర్ చేస్తున్నాం, మనకు చెప్తా ఉన్నారు. గ్రూప్స్ ఉన్నాయి, ఆ గ్రూప్లలో కూడా మన వాళ్ళు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు డాక్టర్స్. కాబట్టి అట్లాంటి దాంట్లో మీరు గ్రూప్లలో జాయిన్ అయ్యి వాటికి సంబంధించినవి కూడా నేర్చుకోవచ్చు. అండ్ మీరు ఫామ్లోకి ఇట్లాంటి నాటుకోళ్ళు పెంచడానికి మాత్రం కొంచెం అవగాహన ఉండాలి. అవగాహన లేకుంటే మాత్రం స్టార్టింగే పెద్దగా స్టార్ట్ చేయకండి. కొంచెం తక్కువ క్వాంటిటీతో స్టార్ట్ చేసుకుని చేసుకోండి. కొంచెం అవగాహన ఉంటే సరిపోతుంది. దీంట్లో ఏ బీఏ బీఎడ్ చేయాల్సిన అవసరం లేదు, మనకు కొంచెం అవగాహన ఉంటే సరిపోతుంది. కాబట్టి మనకు దీనికి పెద్ద క్వాలిఫికేషన్ అవసరం లేదు. జస్ట్ ఏంటంటే మనకు కొంచెం టచ్ ఉంటే సరిపోతుంది. ఆ టచ్తోనే మనం ఆల్రెడీ స్టార్ట్ చేస్తే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది దాని డిసీజ్ ఏంది, దాని కథ ఏంది అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ కొంచెం తక్కువ క్వాంటిటీతో చేసుకోండి ఎవరు చేసుకున్నా కానీ. అండ్ మీ దాంట్లో కూడా ఇప్పుడు నా వీడియోస్ చూస్తున్న దాంట్లో కూడా ఎవరైనా సోనాలి కానీ అసిల్ కానీ కడక్నాథ్ చేస్తూ ఉంటే ఒకరు కామెంట్ చేయండి ఎట్లున్నాయి ఏందని పిల్లలు కూడా. అండ్ మీ సైడ్ మార్కెట్ ఎక్కడ, మీ సైడ్ మార్కెట్ ఎలా ఉంది అనేది కూడా కొంచెం కామెంట్ చేయండి. ఈ మనకి కామెంట్ రూపంలో చెప్తే మనకు కూడా కొంచెం తెలుస్తుంది. నేను కూడా ఎవరికైనా చెప్పడానికి నాకు ఈజీగా ఉంటుంది. కాబట్టి కడక్నాథ్ కానీ సోనాలి కానీ అసిల్ కానీ ఇవి చేసేవాళ్ళు అసలు మీ సైడ్ మార్కెటింగ్ ఎలా ఉంది, కొంచెం ప్రైజెస్ ఎట్లా ఉన్నాయి అనేది కేజీకి, అండ్ మీరు ఎంత క్వాంటిటీలో చేస్తున్నారు, మీ ఇన్వెస్ట్మెంట్ ఏందనేది కొంచెం నాకు చెప్పండి. నేను కూడా అందరికి చెప్తా ఉంటా. మన త్రో కూడా బయట వాళ్ళు కూడా నేర్చుకుంటుంటారు కాబట్టి ఇది మనం ఇతరులకు కూడా హెల్ప్ చేసినట్టు అవుతాం. కాబట్టి మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నాకు చెప్పండి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తా. అట్లా మనం ఒకరి నుంచి ఒకరు సాయం చేసుకుంటేనే అందరం గట్టిన అవుతాం. కాబట్టి ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. అండ్ దాని గురించి కామెంట్లో కొంచెం చెప్పండి, లేదంటే మీ నెంబర్ ఇవ్వండి, ఫోన్ చేస్తా. ఎందుకంటే అందరికీ ఉపయోగపడేలా చేద్దాం. అండ్ మీరు ఏ ఫీడ్ వాడుతున్నారు, మీ ఏరియా ఎక్కడ అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ చూసే వాళ్ళు చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు మామ, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా కొంచెం సపోర్టివ్గా ఉంటుంది, రెగ్యులర్గా వీడియోస్ చేయడానికి ఉంటుంది. కాబట్టి కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఫాలో చేయండి. అండ్ ఇన్స్టాలో మన పేజ్ కూడా ఉంటుంది, మన పేజీని కూడా ఫాలో చేయండి. అండ్ కొంచెం నాకు కొంచెం సపోర్ట్ చేయండి మామ, కొంచెం నాకు సపోర్ట్ ఇస్తే నేను కూడా రెగ్యులర్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటా. నాకు కూడా వేరే బిజినెస్ ఉంది, దాంతోపాటు ఇది నాకు సెకండరీ. కాబట్టి మీరు కూడా కొంచెం నన్ను ఫాలో చేస్తే నేను కూడా మంచి ఇంట్రెస్ట్ పెట్టి ఎక్కువ రెగ్యులర్గా వీడియోస్ తీస్తూ ఉంటా.
అండ్ మన దాంట్లో పెద్ద కంటెంట్ లేకుండా ఉన్నది చెప్తా మామ నేను. మనది ఏదో రాసుకొని చేసే కంటెంట్ కాదు. డైరెక్ట్ వచ్చి ఫోన్ పెట్టి తీయడమే, ఈడ ఏముందో అది చెప్పడమే. నాకు తెలిసినంత మాత్రం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. అండ్ ఈవినింగ్ ఎన్ని ఎగ్స్ వచ్చినాయి ఏందో చూపిస్తూ ఉంటా. అండ్ ఓకే మామ, thank you. మామ, ఈరోజు మన ఎగ్స్ చూసుకుంటే ఇందులో ఒకటి పెట్టింది. అండ్ కోళ్ళు కూడా ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది, లోపలికి వచ్చేసినాయి. అండ్ ఇంకా దేంట్లో దేంట్లో ఏమున్నాయో చూద్దాం. దీంట్లో ఖాళీ, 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 ఖాళీ. దీంట్లో ఒక కోడి కూర్చుంది. దీనికి ఆల్రెడీ 3 ఎగ్స్ ఉన్నాయి. ఈ 3 ఎగ్స్ ఉన్నాయి ఆల్రెడీ. అది నాకు తెలిసి మళ్ళీ ఎగ్ పెట్టడానికి కూర్చున్నట్టున్నది. ఈ 3 వచ్చినాయి, అది కూడా ఎగ్ పెట్టడానికి కూర్చున్నట్టున్నది. అండ్ అది కూడా ఒక ఎగ్ పెడుతుంది కావచ్చు, చూద్దాం. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ రేపటి వీడియో కలుసుకుంటా. బాయ్.